Hello all, welcome back. ఇవాళ అయితే మనం ఖాదీ కాటన్ లోనే digital printed kalamkari style of sarees అయితే చూస్తున్నామండి. సో శారీ చూస్తున్నారు కదా ఎలా వస్తుందో, బ్యూటిఫుల్ డిజైన్స్, కంప్లీట్ గా మీకు యూనిక్ డిజైనర్ కలెక్షన్ అన్నమాట. ఈ డిజిటల్ ప్రింట్ తో తీసుకున్నాం. మెటీరియల్ వచ్చేసి ఖాదీ కాటన్ అండి. అండ్ దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి జస్ట్ ఓన్లీ ఫర్ 2200 నుంచి 2450 వరకు అయితే ఉన్నాయి ప్రైజెస్. ఇదొక కలర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా ఫ్లోరల్లో తీసుకున్నాము. మనకి బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కలర్ కూడా అదే. ఇది ఒక కలర్ చాలా బాగుందండి. ఇది కూడా చూసేయండి ఎంత నీట్ గా వస్తుంది అనేది. అండ్ ఇంకొక ప్యాటర్న్ చూస్తుంటే ఇట్లా పెద్ద పెద్ద కౌస్ వచ్చి ఇలా మనకి ట్రీ టైప్ లో వస్తుంది. మీకు ఇది ఓపెన్ చేస్తే అర్థమవుతుంది. నేను ఫుల్ వీడియో అయితే యూట్యూబ్ లో అప్లోడ్ చేశాను. సో డీటెయిల్ పిక్చర్ కావాలి అనుకుంటే మాత్రం మీరు యూట్యూబ్ వీడియోని చూడండి, ఎంత ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది మీకు. అండ్ ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్ గా పడుతున్నాయండి. ఇది ఎంత బాగుందో చూడండి, ఎంత నీట్ గా వచ్చిందో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చాలా బాగుంది. ఇట్లా కలంకారీ స్టైల్లోనే చిన్న బార్డర్తో వచ్చింది. ఇది ఒకటి, ఇంకో కలర్, ఇది ఇంకొకటి. సో ఇక్కడ మీరు ఇక్కడ చూసేయండి, ఇక్కడ పెట్టి పెట్టాను ఎలా వచ్చాయి కలర్స్ అనేవి. సో లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ కంప్లీట్ శారీ ఒకటి చూపిస్తున్నాను, చూసేయండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది, ఇలా వచ్చింది.